సీనియర్ సిటిజన్స్ ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సభాధ్యక్షులుగా ఉన్న అధ్యక్షులు సిఆర్ రెడ్డి కళాశాల విశ్రాంత ప్రిన్సిపల్ గారు ప్రసాద్ గారికి, దేవినేని భాస్కర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, అతిరథ మహారథులకు హృదయపూర్వక గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మహోన్నతమైన అవకాశాన్ని నాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అనేక వేదికల మీద అనేక సందర్భాల్లో అనేక అంశాల సంబంధించి ఉపన్యసించినప్పటికీ కూడా ఈరోజు ఒక ప్రత్యేకం. ఇక్కడ ఉన్నవారిలో ఎక్కువలో ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్. అంటే ఈ సమాజం కోసం మీరు యువకులుగా ఉన్నప్పుడు, వివిధ హోదాల్లో ఉన్నప్పుడు, ఇటు ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పారిశ్రామిక రంగం ఉన్నవారు కావచ్చు, ఈ యొక్క దేశానికి ఎంతో సేవలు అందించారు మీరందరూ కూడా. అంటే ఈ రోజున మాలాంటి వాళ్ళు, ఇప్పటి యువతరము, యువతి యువకులు, బాల బాలికలు ఈరోజు ఇంత సంతోషంగా జీవిస్తున్నారంటే వారు జీవించే ఆ జీవితంలో, ఆ మాధుర్యంలో మీ పాత్ర ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అది ఏ స్థాయిలో అని దానికి ఒక మెజర్మెంట్ ఇవ్వకపోయినా కూడా మీ పాత్ర ఉంది. ఈ భారత రాజ్యాంగ రచనా ప్రక్రియలో మొట్టమొదటిగా తీసుకున్న అంశమే పెద్దలకు గౌరవం ఇవ్వాలి అనేది కనిపిస్తూ ఉంటది. అయితే ఈ రోజున ఈ రాజ్యాంగం మీద మీ దగ్గర వచ్చి మాట్లాడడానికి, నేను ఉపన్యసించడానికి రాలేదు, కేవలం మాట్లాడడానికి నా ఆలోచనలు మీతో షేర్ చేసుకోవడం కోసం మాత్రమే రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఈ దేశానికి ఈ రాజ్యాంగం ఎందుకు అవసరం వచ్చింది, స్వతంత్రం వచ్చింది, ఎన్నికలు కాకుండానే ఏకగ్రీవంగా కేంద్ర ప్రభుత్వం ఒక పరిపాలనా సమూహాన్ని ఏర్పాటు చేసుకుంది. దానికి ప్రధానమంత్రి గారు, మంత్రులు ఈ విధంగా ఉన్నారు. అయితే మీరు ఏ విధంగా పరిపాలించాలి అనే దానికైతే రాజ్యాంగం అవసరం లేదు. కానీ స్వతంత్ర సంగ్రామంలో అంటే 90 సంవత్సరాల పాటు సుదీర్ఘమైన సంగ్రామంలో ప్రజల యొక్క ఆశలు, ప్రజల యొక్క అవసరాలు, వారి అంచనాలు, వీటిలన్నింటికీ తగ్గట్టుగా ప్రపంచ దేశాల్లో భవిష్యత్తులో అత్యధిక జనాభా కలిగిన దేశంగా ఉండే మన భారతదేశాన్ని నడిపించాలంటే ఈ దేశానికి ఒక నియమ నిబంధనల్ని ఏర్పాటు చేయాలనే అవసరం ఆ రోజున వచ్చింది. ఈ సందర్భంలో దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పార్లమెంట్ సభ్యులుగా మీరందరూ పెద్దలు కాబట్టి మీకు అనేక విషయాలు దీని మీద అవగాహన ఉంటాయి. అయితే దీనికి ఈ దేశంలో లభ్యమయ్యే 35,000 సంవత్సరాల చరిత్రను తీసుకుని దాంట్లో ముఖ్యంగా 4,000 సంవత్సరాల భారతదేశ చరిత్రని ఒక కొలమానంగా తీసుకోవడం జరిగింది. అది ఎందుకంటే ఈ దేశం మనం నిరంతరం కూడా వింటూ ఉంటాం. అంటే వివిధ కులాలు, వివిధ మతాలు, విభిన్న స్వరాలు, భౌగోళికంగా చూసుకున్నా కూడా అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఎక్కడా కూడా ఏకరూపంగా ఉండే అవకాశం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మన పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాని కనుక మీరు భౌగోళికంగా ఒకసారి పరిశీలించినట్లయితే అనేక వింతలు, విశేషాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడే ఇలా ఉన్నప్పుడు ఈ దేశవ్యాప్తంగా ఎలా ఉంది, వీటిలన్నింటినీ పరిగణలోకి తీసుకుని ఈ భారత రాజ్యాంగ రచన అవసరం ఎందుకు వచ్చిందంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా ఉండాలి. అంటే అప్పటికే ఈ దేశానికి విశిష్ట ప్రత్యేకతలు, అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. కానీ ఈ ప్రత్యేకతలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటూ ఖచ్చితంగా ఒక ఎయిమ్ ఒకటి ఉంది. అదేంటంటే ఈ భారతదేశంలో న్యాచురల్ రిసోర్సెస్ సహజ వనరులు, ఈ సహజ వనరులతో పాటు మానవ వనరులు కూడా మెండుగా ఉన్నాయి. వీటిల్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలంటే ఈ దేశాన్ని పరిపాలించే స్థానంలో ఎవరైతే ఉన్నారో వారికి, వీరందరికీ కలిసి ఒక ఉమ్మడి నియమ నిబంధనల సంగ్రహం కావాలి. దాన్ని రాజ్యాంగము, రాజ్యానికి అంగం. అంటే ఒక భవనం నిలబడాలంటే కనీసం నాలుగు వైపులు నాలుగు పిల్లర్స్ ఉండాలి. కాబట్టి ఈ రాజ్యాన్ని, ప్రభుత్వాన్ని నిర్వహించాలంటే ఖచ్చితంగా ఒక ఉమ్మడి నియమ నిబంధనల నివేదిక కావాలి అన్న అవసరం వచ్చినప్పుడు ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగం తయారైన తరువాత 1949 నవంబర్ 26వ తారీఖున ఇది ఆమోదం పొందుతూనే దీంట్లో ఒక 10-15 ఆర్టికల్స్ వరకు ఇమ్మీడియట్గా అమల్లోకి వచ్చింది. ఇక పూర్తిగా అమల్లోకి ఎప్పుడు వచ్చిందో మీ అందరికీ తెలుసు, 1950 జనవరి 26. అయితే ఈ రాజ్యాంగం తయారీలో ఎవరెవరు ఎంత కష్టపడ్డారు, సుమారుగా 400 మంది వరకు దీంట్లో రాజ్యాంగ పరిషత్ సభ్యులు ఉన్నారు. ఈ రోజు అసలు ఈ గణతంత్ర దినోత్సవం రోజున రాజ్యాంగం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? ఈ రాజ్యాంగం గురించి తెలియకపోయినా కూడా సామాన్య ప్రజలు ఈ దేశానికి రాజ్యాంగం తెలియకపోయినా కూడా వారి హక్కుల్ని వారు పొందుతూ ఉన్నారు. వారి హక్కులు ప్రభుత్వాల ద్వారా, పాలకుల ద్వారా మనకు వస్తూ ఉన్నాయి. కానీ ఈ రోజున 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని వజ్రోత్సవాలు కూడా పూర్తవుతా ఉన్నాయి. ఈ సందర్భంగా అసలు రాజ్యాంగం గురించి ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చింది? మీలో కొంతమంది పెద్దలు ఈ రాజ్యాంగం మీద ప్రత్యేకమైన ఈ రోజున మనందరం కలిసి మాట్లాడుకోవాలి ఒక అరగంట సమయం అనేది ఎందుకు వచ్చిందంటే, ప్రతిరోజు కూడా మనం కొన్ని విషయాలు వింటా ఉన్నాం వివిధ రూపాలు. ఇక రాజ్యాంగం అనేది ఉండదు, కొత్త రాజ్యాంగం వచ్చేస్తుంది. 4000 సంవత్సరాల ఈ భారతదేశ వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ ఏదైతే ఉందో ఆ కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ ఈ భారతదేశంలో ఈనాటికి సుమారుగా 143.5 కోట్ల మంది ఉంటే ఒక 50 లక్షల మంది చేతుల్లోనే ఈ దేశం మొత్తం ఉంది. అంటే ఒకప్పుడు అలా ఉండేది, కానీ ఈ దేశం మన అందరిది. ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించిన వారిలో ఒక 400 మంది ఉన్నా దానికి హెడ్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నప్పటికీ కూడా ఇది మనందరం దేశ ప్రజలందరం కూడా మేము తయారు చేసుకుని మాకు మేమే సమర్పించుకుని మాకు మేమే దీన్ని ఉపయోగిస్తాము, అమలు చేస్తామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సందర్భంగా ఈ రాజ్యాంగం యొక్క ఒక ఆవశ్యకతని ఇప్పుడు మీకు నేను చదివి వినిపిస్తాను. అంటే ఈ పుస్తకాన్ని సంకలనం చేసింది మా సతీమణి గారు, వారికి నేను సహకారం అందించాను. వారు జర్నలిస్ట్, వారి పేరు దేవరకొండ లలిత. నా సహకారాన్ని నేను ఆవిడకి అందించడం జరిగింది. దీంట్లో ఈ రాజ్యాంగానికే మనసు ఉంటే, ఈ రాజ్యాంగానికి ఆత్మ ఉంటే ఏ విధంగా మనతో మాట్లాడుతుంది అనేది 2 నిమిషాల పాటు చదివి వినిపిస్తాను. ఈ రాజ్యాంగం మనతో అంటా ఉంది, అత్యంత నిరాదరణకు గురైన నేనెవరో మీకు తెలుసా? నేను లేకపోతే ఈ దేశ వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉండేది కాదు. ఏ దేశంలో ఉన్న ప్రతి జీవికి నేను అవసరమే, కానీ నన్ను చేతుల్లోకి తీసుకుని ముద్దాడేవారు ఎంతమంది? ఎంతమంది నన్ను ప్రేమగా గౌరవంగా చూసుకునేది? నన్ను వాడుకుంటూ నన్ను అంతం చేయాలనుకునే వారు ఈ దేశంలో లక్షల్లో ఉన్నారు. నన్ను బ్రతికించుకోవాలంటే నన్ను అపురూపంగా చూసుకునే వారికి, అంటే జడ్జిలు, లాయర్లు కూడా, వారికి కూడా మీ సపోర్ట్ ఎంతో అవసరం అని ఈ రాజ్యాంగం మనతో మాట్లాడుతూ ఉంది. మీ జీవితంలో కనీసం ఒక్కసారైనా నన్ను మీ చేతుల్లోకి తీసుకుని మీ బిడ్డలా లాలిస్తారని, ఆదరిస్తారని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. మీ జీవితానికి పునాదైన నన్ను ఒక్కసారి మీ అమృత హస్తాలతో స్పృశించండి, ప్లీజ్ ప్లీజ్. అందరూ సమానం కాదు, నేను వేరు నువ్వు వేరు అని చెప్పే ఎన్నో కఠిన జటిల అంశాలను అహోరాత్రులు మదించి పఠించి బట్టి పట్టి కంఠస్థం చేసేవారు నన్ను మరిచిపోతున్నారని నేను రోజు చస్తూ బ్రతుకుతున్నాను.
ఇప్పటికైనా నన్ను గుర్తించండి. నన్ను సమూలంగా అంతం చేస్తామంటున్నారు. నన్ను అంతం చేయడానికే నాకు ప్రత్యామ్నాయంగా వేలాది పేజీలు ఇప్పటికే వ్రాసి పెట్టారని కూడా వార్తలు వస్తున్నాయి. నా గురించి నేను మదన పడటం లేదు. ఈ రాజ్యాంగం మనతో అంటా ఉంది, నా గురించి నేను మదన పడటం లేదు, కానీ నేను లేకపోతే మీరేమైపోతారోనని నా దిగులంతా. మీరు నా పొత్తిళ్లలో ఉన్న రోజుల బిడ్డ లాంటి వారు, మీరు బ్రతకడం ఇష్టం లేని వారు ముందుగా నన్ను అంతం చేయడానికి పటిష్ట కార్యాచరణ రూపొందించుకుంటున్నారని మీరు కూడా వినే ఉంటారు. అలా జరగనే జరగదని కూడా మీరు భావిస్తున్నారని నేను విన్నాను. వారు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. దయచేసి నా మాట వినండి. నేను మీకు కల్పతరువు లాంటి దాన్ని మరియు కామధేనువును. నేను మీ తల్లిని, చెల్లిని. నన్ను నమ్మితే మీరు ఎటువంటి మూఢనమ్మకాలకు, మూఢాచారాలకు, గుడ్డి నమ్మకాలతో నిరూపణ కాని సిద్ధాంతాలకు, ఆధారాలు లేని సూక్తులకు, సత్యదూర భాష్యాలకు లొంగనవసరం లేదు. నేను మిమ్మల్ని బ్రతికిస్తాను, నిలబెడతాను, మిమ్మల్ని వీరులుగా చేస్తాను, ధీరులుగా చేస్తాను. నన్ను నమ్మండి ప్లీజ్. ఇంతకీ నేను ఎవరినో మీకు తెలుసా? మీ భారత రాజ్యాంగాన్ని. మీరు నన్ను చదవండి, 10 మందితో చదివించండి, అలా చేస్తానని నాకు మాట ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. ఇది రాజ్యాంగం మనతో మాట్లాడుతూ ఉంది. గౌరవనీయులైన పూజ్యులైన పెద్దలారా, ఈ దేశంలో రాజ్యాంగం ఉంది అని ఎంతమందికి తెలుసు? ప్రశ్న. ఎంతమంది చదివారు? మరో ప్రశ్న. ఎంతమందికి అవగాహన ఉంది? మరో మహాప్రశ్న. అసలు రాజ్యాంగం లభ్యమవుతుందా? కొనుగోలు చేయడానికి లభ్యమవుతుందా? అంటే ఒక దేశ పాలనలో సుమారుగా 150 కోట్ల మంది జీవించే సందర్భంలో 40 కోట్ల మంది కుటుంబాలు ఉన్న ఈ దేశంలో మేము ఏం చేస్తున్నాము, మిమ్మల్ని ఎలా పరిపాలిస్తున్నాము, మా విధులేంటి, మీ హక్కులేంటి, ఆదేశ సూత్రాలు ఏంటి, ఇవన్నీ మాట్లాడుకునే సందర్భంలో ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగం ఉండవలసిన అవసరం ఉందా లేదా అనేది మరొక ప్రశ్న. ఒకవేళ ఉంటే 40 కోట్ల రాజ్యాంగ పుస్తకాలు ఈ దేశంలో అవైలబుల్గా ఉన్నాయా, లభ్యమవుతున్నాయా? ఏవి లభ్యమవుతున్నాయి? ఈ దేశానికి, ఈ దేశ ప్రగతికి, భవిష్యత్తుకి లభ్యమయ్యే అంశాలు కానీ, లభ్యమయ్యే గ్రంథాలు కానీ, లభ్యమయ్యే సంపద కానీ ఈ దేశంలో ఉందా? ఉందని గుర్తిస్తున్నారా? గుర్తించిన వారు ఏం చేస్తా ఉన్నారు?
నిద్ర నటిస్తున్నారా, నటిస్తున్నారా, నటిస్తూనే నిద్రపోతున్నారా? ఇవన్నీ కూడా ప్రశ్నలు. కాబట్టి మనం ఈ రోజున ఏ సామాజిక బాధ్యతతో ఉండవలసిన అవసరం ఉంది. ఈ రోజున ఉదాహరణ చెప్పుకోవాలంటే ఇటువంటి చక్కటి సౌకర్యాలు మన ముందు ఉన్నాయి. చక్కటి బిల్డింగు, చక్కటి లైట్లు, మనం మాట్లాడుకోవడానికి వినడానికి చక్కటి మైకులు, ఇవెన్నో ఎన్నో సదుపాయాలు మనకు ఉన్నాయి. ఈ సదుపాయాలన్నీ కూడా మనం కల్పించిన వాళ్ళు, కనిపెట్టిన వాళ్ళు, వారు డబ్బు కోసమో పేరు కోసమో గొప్ప కోసమో కాదు. నేను జీవించిన కాలంలో ఎవరూ శాశ్వతం కాదు, ఆత్మ మాత్రమే శాశ్వతం. నేను జీవించిన కాలంలో నా కోసం, నా కుటుంబం కోసం, లేదా నేను ఉద్యోగం చేసే శాఖ కోసం మాత్రమే కాదు, ఈ సమాజం పరోక్షంగా ప్రత్యక్షంగా నాకు ఎన్నో అవకాశాలు సదుపాయాలు కల్పించింది. కాబట్టి నేను జీవించిన కాలంలో నా గుర్తులు ఉండే విధంగా రాబోయే తరాల కోసం, ఈ మానవ మనుగడ ముందుకు వెళ్ళడం కోసం నా కాలంలో నేను ఏదో ఒకటి కనిపెట్టాలి అన్న ఉద్దేశంతో ఎన్నెన్నో ఆవిష్కరణలు చేయడం జరిగింది. ఇటువంటి ఆవిష్కరణలు కూడా ఈ దేశంలో ఉన్న కుల మత ఏవైతే ఇవన్నీ విద్వేషాలు వివక్షలు ఉన్నాయో ఈ వివక్షల మధ్య నలిగిపోతూ ఈ దేశంలో ఎవరైతే ఉత్తమ పౌరులుగా, ఉత్తమ వ్యక్తులుగా, శాస్త్రవేత్తలుగా, సామాజికవేత్తలుగా ఉన్నారో వారు కనిపెట్టినవి, ఆవిష్కరించినవి మళ్ళా తిరిగి ప్రజల దగ్గరికి వచ్చి అవి అమల్లోకి రాకపోవడము, వినియోగించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. వీటి కారణాలు అనేకం. అయితే కారణాలు ఏదైనా కూడా నిత్యము కూడా మనం పరనిందలు వేస్తూ, ప్రభుత్వాల్ని దూషిస్తూ, విమర్శిస్తూ ఇది కాదు కావాల్సింది, ఇది కూడా కావాలి, కానీ ఇది కూడా కావాలి. హక్కుని భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు 12 నుంచి 35 వరకు ఏదైతే ఉన్నాయో దాంట్లో 19వ ఆర్టికల్ మనకి ప్రసాదించింది. మనం మాట్లాడవచ్చు, విమర్శించవచ్చు, రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామంటే, అదేవిధంగా ఈ యొక్క అసోసియేషన్ మనం ఏర్పాటు చేసుకున్నామంటే 19వ ఆర్టికల్లో 1వ క్లాసుల్లో సిడిజి అనే ఆర్టికల్స్ ఏదైతే సబ్క్లాసెస్ ఉన్నాయో వాటిని బట్టి మనం ఒక అసోసియేషన్ ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ విధంగా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అంటే ఇవి ప్రాథమిక హక్కులు మీ అందరికీ తెలుసు. 1 నుంచి 4 ఈ దేశ స్వరూపం గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉండేవాళ్ళు, బయట నుంచి వచ్చి ఇక్కడ నివసించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది 5వ ఆర్టికల్ నుంచి 11వ ఆర్టికల్ వరకు ఈ యొక్క సిటిజన్షిప్ గురించి వివరిస్తా ఉంది. అదేవిధంగా 12వ ఆర్టికల్ ఈ ప్రాథమిక 12వ ఆర్టికల్ నుంచి 35వ ఆర్టికల్ వరకు ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతున్న సందర్భంలో 12వ ఆర్టికల్లో ఏముంటుందో మీ అందరికీ తెలుసు. నిర్వచనాలు, ప్రాథమిక హక్కులకు సంబంధించిన ఏ నిర్వచనానైనా ఏ విధంగా నిర్వచించాలి అని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా 13వ ఆర్టికల్కి సంబంధించి ఇప్పటి వరకు అంటే ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటి వరకు ఏవైతే చట్టాలు, రకరకాల ఈ యొక్క జీవోస్ ఏవైతే ఉన్నాయో ఆ జీవోస్ అన్నింటినీ కూడా రద్దు చేస్తా ఉన్నాము. ఈ రోజు నుంచి కూడా 1950 జనవరి 26వ తారీఖు నుంచి సంపూర్ణంగా ఈ రాజ్యాంగం అమల్లోకి వస్తుంది. ఈ రాజ్యాంగం ద్వారా ఏవైతే చట్టాలు చేయబడ్డాయో ఆ చట్టాల ద్వారా వచ్చిన జీవోలు ఇవన్నీ కూడా ఈ రోజు అమల్లో కూడా వస్తున్నాయని చెప్తా ఉంటుంది. అదేవిధంగా 14, 15 ఇలా తీసుకున్నట్లయితే ఫస్ట్ 14 ఆర్టికల్ సమానత గురించి చెప్తుంది. 15 ఆర్టికల్ వివక్ష ఉండకూడదు, ఏ రూపంలో కూడా వివక్ష ఉండకూడదు అని చెప్పేసి చెబుతా ఉంది. 15 నుంచి సమాన అవకాశాల గురించి చెబుతా ఉంది. ఈ విధంగా 18 అంటరానితనం గురించి చెబుతా ఉంది. 18 అవార్డుల నిషేధం చెబుతా ఉంది. ఈ మొత్తానికి సంబంధించి 19వ ఆర్టికల్ అనేది ఈ రోజున మనం ఈ పుస్తకాన్ని ప్రింట్ చేసుకున్నామన్నా, ఇక్కడ మనం మాట్లాడుతున్నామన్నా, ఈ రోజున మీడియా ఉందన్నా అదంతా కూడా 19వ ఆర్టికల్. ఈ విధంగా ఆర్టికల్స్ గురించి మీరు అందరూ పెద్దలు కాబట్టి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎలక్షన్స్ ని ఏ విధంగా జరుపుకోవాలనేది 324 నుంచి 29వ ఆర్టికల్ వరకు ఉంటుంది. అక్కడి నుంచి ఈ ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క విధి నిర్వహణలో ఏ విధంగా ఉండాలి, వీరిని ఉద్యోగాలకు ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి ఈ రాజ్యాంగంలో మనకు ఉంటా ఉంది. అంటే ఒక ఉద్యోగులుగా, అంటే ఒక పౌరుడిగా ప్రతి ఒక్కరు కూడా ఈ రాజ్యాంగాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ నేను మీకు చెప్పట్లో ఆ విషయాన్ని తెలుసుకోవాలి, మీ అందరికీ తెలుసు. అయితే మనం ఏం చేయాలని చెప్పేసి, కాబట్టి మనం 100 మాటలు చెప్పొచ్చు, ఎన్నైనా చెప్పొచ్చు, కానీ మనం చేయవలసింది ఏంటి అనే దాని గురించి కూడా ఈ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ గురించి, షెడ్యూల్స్ గురించి, అమెండ్మెంట్స్ గురించి. అంటే అమెండ్మెంట్స్ అనేది 368వ ఆర్టికల్ ఈ రాజ్యాంగాన్ని కాలమాన పరిస్థితులకి అనుగుణంగా మీరు మార్చుకోవచ్చు. పార్లమెంట్లో రెండు విధానాల్లో 2/3 మెజారిటీతో లేదా 1/2 మెజారిటీతో చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ రాజ్యాంగం చెప్తా ఉంది. కానీ ఈ రోజున చూసుకున్నట్లయితే ఈ రాజ్యాంగం గురించి కొంతమంది ఎప్పుడూ రాజ్యాంగాన్ని చూడని వాళ్ళు, దీని మీద అవగాహన లేని వాళ్ళు, చదవని వాళ్ళు అనేక మీటింగుల్లో లేకపోతే ఎక్కడెక్కడ ఏం మాట్లాడుతూ ఉంటారంటే ఈ రాజ్యాంగం ఈ రోజున ఈ దేశానికి పనికిరాదండి అని చెప్తూ ఉంటారు. దీంట్లో రెండు రకాల మనుషులు ఉంటారు. వారు ఎవరంటే ఈ రాజ్యాంగానికి సంబంధించి దీని యొక్క మొత్తం కీర్తి ప్రతిష్టలన్నీ కూడా 100కి 99.99% బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన కేవలం ఒక చిన్న కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అసలు ఆయన పేరు ఎందుకు వినిపించాలని చెప్పేసి వారికి ఉన్న తెలివితేటల మొత్తాన్ని రంగరించి ఈ భారతదేశానికి ఉత్తమమైన రాజ్యాంగాన్ని దూరం చేద్దామనేది వాళ్ళ ఆలోచన. ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని తీసేయాలంటున్నారో 368వ ఆర్టికల్ ప్రకారం ఈ రాజ్యాంగాన్ని మీ అందరి ఉమ్మడి ఆలోచనలతో, అభిప్రాయాలతో, మెజారిటీతో మీరు మార్చుకోవాలి అన్నప్పుడు ఎందుకు మీరు రాజ్యాంగాన్ని రద్దు చేయమంటా ఉన్నారు అనేది ఈ రోజున మనలాంటి పౌరులతో పాటు సామాన్య ప్రజానికం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియమైన గౌరవనీయులైన పూజ్యులైన పెద్దలారా, ఈ భారతదేశంలో భారతదేశానికి రాజ్యాంగం ఉంది అని చెప్పేసి 100కి 20 మంది మాత్రమే తెలుసు.
ఈ రాజ్యాంగాన్ని ఇప్పటి వరకు చదివిన వారు 2% మంది మాత్రం ఉన్నారు. ఇది నేను సొంతంగా చెప్పట్లేదు. కొన్ని నివేదికలు అంటే ప్రపంచ స్థాయిలో కొన్ని సంస్థలు అనేక అనేక రంగాలకు సంబంధించిన సర్వేలు నిర్వహించినప్పుడు ఈ భారతదేశం అంటే 194 దేశాలకు యుఎన్ఓలో గుర్తింపు ఉంది. సుమారుగా అధికారికంగా అనధికారికంగా ఈ దేశంలో ఈ ప్రపంచంలో 250 దేశాలు ఉన్నాయి. ఈ 250 దేశాలకు సంబంధించి ఒక సర్వేలు నిర్వహించినప్పుడు ఈ భారతదేశం వాస్తవానికి 1, 2, 3 ప్లేసుల్లో ఉండవలసిన అవసరం ఉంది. కానీ ప్రియమైన గౌరవమైన పూజ్యులారా, పెద్దలారా, కానీ ఈ దేశం సుమారుగా ఒక 70 అభివృద్ధిపరమైన సర్వేలు నిర్వహించినప్పుడు 50 సర్వేలకు పైగా 123వ స్థానంలో ఉందని చెప్పేసి మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రియమైన గౌరవులైన పూజ్యులైన పెద్దలారా, ఈ రోజు ఈ భారతదేశంలో ప్రపంచ దేశాల మొత్తంలో అత్యధిక జనాభా ఉండి, అదేవిధంగా అత్యధిక మానవ వనరులు ఉండి, అదేవిధంగా నేచురల్ రిసోర్సెస్ కూడా పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు ఈ నేచురల్ రిసోర్సెస్ని ఎఫిషియెంట్గా ఉపయోగించక ఉద్దేశపూర్వకంగా వాటిని ఉపయోగించుకోకబట్టి ఈ రోజున ప్రపంచ దేశాల్లో మనం అగ్రగామిగా నిలవలసిన సందర్భంలో ఇక్కడ ఆగిపోయాం. అది ఎక్కడంటే కులం మతం, కులం మతం, కులం మతం దగ్గరే మనం ఆగిపోయాం. ఇది వాస్తవం. ఎవరికి కఠోరంగా ఉన్నా కూడా అంటే సమస్య ఎక్కడుంటే ఆ సమస్య మూలాలను తీసుకుని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ భారతదేశంలో ఈ రాజ్యాంగం గురించి తెలియకముందే ఈ మహోన్నతమైన రాజ్యాంగం, ఈ దృఢ రాజ్యాంగం మన నుంచి దూరం అయిపోవడానికి ఎంతో దూరంలో లేదు అని చెప్పేసి నేను చెప్పట్లేదు సుమా. మనం రోజు కూడా వార్తాపత్రికలు కానీ ప్రచార సాధనాలు, ప్రసార సాధనాల్లో కానీ మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో ఈ రోజున మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఈ భారతదేశానికి ఈ రాజ్యాంగం అవసరమా లేదా, ఈ రాజ్యాంగాన్ని రద్దు చేద్దామా, తీసివేద్దామా, కొత్త రాజ్యాంగాన్ని తీసుకొచ్చడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం అనుకున్నప్పుడు కనీసం మనం రాజ్యాంగాన్ని ఒకసారైనా చదవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే మేము Bahujan Officers and Employees Federation, ఇక్కడ పెద్దలు నాగేశ్వరరావు గారు, మా ద్రోణాదుల శ్రీనివాస్ గారు, మేమందరం కలిసి తయారు చేసింది ఈ పుస్తకం. కొంతమంది మిత్రులు కూడా సుమాని గారు వీళ్ళందరూ ఉన్నారు. అందుకని మా వంతు బాధ్యతగా మేమేం చేస్తున్నామంటే రాబోయే 10 సంవత్సరాల్లో 1 కోటి మందికి రాజ్యాంగ పుస్తకాన్ని సంక్షిప్తంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. అది మాతో మాత్రమే సాధ్యం కాదు. దీంట్లో అనేక మంది పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. నిజమైన ప్రజాస్వామ్యవాదులు, నిజమైన దేశభక్తి కలిగిన వాళ్ళు, స్వతంత్రం యొక్క విలువ తెలిసిన వాళ్ళు, వీరిని చైతన్యం చేస్తూ ఉండాలి. సమాజాన్ని ఎప్పుడు కూడా చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజున ఈ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ కనుక ఏర్పడకపోతే, లేదంటే ఏలూరులోనే మరొక అసోసియేషన్ రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్స్ అని చెప్పేసి ఇంకో అసోసియేషన్ రన్ చేస్తా ఉన్నారు. ఎందుకు అసోసియేషన్స్ రన్ చేస్తా ఉన్నారు అంటే వివిధ రంగాల్లో మనందరం కూడా నిష్ణాతులు అయి ఉండొచ్చు, అవగాహన కలిగి ఉండొచ్చు. మనిషికి ప్రతిరోజు కూడా చైతన్యవంతం అవసరం. ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా ఎంత గొప్ప గొప్ప వ్యక్తి అయినా కూడా భావజాల పరంగా, మనోపరంగా ప్రతిరోజు కూడా ఆలోచనల్లో, అభిప్రాయాల్లో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటా ఉంటాము. మన ఆలోచనలు అనేవి ఫ్లక్చుయేషన్ గా ఉంటాయి. కాబట్టి మనందరం కూడా ఎప్పుడు కూడా నిరంతరం కూడా చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, సీనియర్ సిటిజన్స్ మీరు ఉన్నారు. మీకు సంబంధించి 25వ ఆర్టికల్, అదేవిధంగా 41వ ఆర్టికల్, 46వ ఆర్టికల్ ఈరోజు చూస్తా ఉన్నాం. సీనియర్ సిటిజన్స్ అంటే మీరు చరిత్రలో కనుక ఒక నియంత్రణ కనుక చూసుకున్నట్లయితే 60 సంవత్సరాలు దాటిన తరువాత ఎవరు కూడా ఈ దేశంలో జీవించడానికి అవకాశం లేదు, అవసరం లేదు, వాళ్ళతో మనకు పని ఏముందని చెప్పేసి నిర్బంధంగా వాళ్ళని చంపేసిన, హత్యలు చేసిన దాఖలాలు కూడా ఈ ప్రపంచ చరిత్రలో ఉన్నాయి. కానీ భారతదేశంలో ఎవరైతే సీనియర్స్ ఉన్నారో ఈ రాజ్యాంగం చెబుతా ఉంది, పెద్దల్ని గౌరవించండి, మన ప్లెజ్లో కూడా ఉంటుంది, గౌరవించండి, వారు ఈ దేశానికి నిజమైన సంపద. వారి జీవితంలో ఏదైతే అనుభవాన్ని క్రోడీకరించుకున్నారో, ఖచ్చితంగా ఏదైతే సేవలు అందించారో ముందు తరాలకి వాటిని అందించగలగాలి, వారిని స్ఫూర్తిగా తీసుకువెళ్ళాలి, వారిని మార్గదర్శిగా తీసుకువెళ్ళాలి. ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్నారో ఈ దేశం యొక్క నిజమైన సంపద అని చెప్పేసి ఈ భారత రాజ్యాంగం కూడా చెబుతా ఉంది. ఈ సీనియర్ సిటిజన్ సంబంధించిన వారికి సంక్షేమము, అభివృద్ధి, సంరక్షణ ఇవన్నీ కూడా ఆర్టికల్ 25, 41, 46 ఆర్టికల్లో ఉన్నాయి. అందుకనే ఈ రోజున ప్రభుత్వాల్లో ఇక్కడ ఉన్న వాళ్ళంటే వివిధ రంగాల్లో స్థిరపడి ఆర్థికంగా ఎక్కువ మంది ఉన్నారు. కానీ మన తోటి వారు ఎవరైతే పేదలు ఉన్నారో 46 ఆర్టికల్ ప్రకారమే వాళ్ళకి ఈ రోజున పెన్షన్ ఇచ్చి ప్రభుత్వం వాళ్ళని పోషించవలసిన హక్కు, అవసరం అనేది ఈ రాజ్యాంగం ద్వారానే ఉంది. ఈ సందర్భంగా గౌరవనీయులు పూజలైన మీ అందరినీ నేను వేడుకునేది ఏంటంటే, ఇంతవరకు మీ జీవితకాలంలో అనేక సేవలు అందించారు ఈ సమాజం కోసం, మీ యొక్క బాధ్యత నిర్వర్తించారు. మీరు దయచేసి మీ మనవళ్లతో, మీ మనవరాళ్లతో ఒకసారి ఈ భారత రాజ్యాంగ పుస్తకాన్ని చూపించి చదివించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. మీలో చాలా మంది దగ్గర ఈ పుస్తకం ఉంది, మీరందరూ చదివారు. అయినా కూడా ఈ రోజు నా వంతు బాధ్యతగా ఈ వేదిక మీద నన్ను పిలిచి, మీలో చాలా మంది కంటే నేను వయసులో చిన్నవాడిని, అనుభవంలో చిన్నవాడిని, చదువులో కూడా చిన్నవాడిని అయ్యి ఉండవచ్చు, హోదాలో చిన్నవాడిని అయ్యవచ్చు. కానీ ఈ రోజున ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ సమాజం కోసం ఎవరైతే కొద్ది గొప్ప పనిచేస్తున్నారని చెప్పేసి పెద్దలు ఈ సమూహం, ఈ సీనియర్ సిటిజన్స్ యొక్క అసోసియేషన్ యొక్క సమూహం ఆలోచించి మహోన్నతమైన అవకాశాన్ని ఈ రోజు నాకు ఇచ్చారని చెప్పేసి నేను చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా మీకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే ఈ దేశంలో ఉన్న మకిలీ కల్మషం ఏంటంటే, ఎవరి దగ్గర అయితే సమర్థత ఉందో, ఎవరి దగ్గర అయితే యోగ్యత ఉందో వారిని ఎక్కువ శాతంలో ఎక్కువ శాతము అణిచి పెట్టి వేసి మాట్లాడకుండా చేసి వారిని గుర్తించకుండా, ప్రోత్సహించకుండా, అభినందించకుండా, అవకాశాలని వారి దగ్గర రాకుండా చేసే తత్వం ఈ దేశంలో ఉంది. కాబట్టి ప్రపంచ దేశాల్లో ఈ రోజున భారతదేశం అగ్రగామిగా నిలవలసిన సందర్భాలు, పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ నేచురల్ రిసోర్సెస్ ని, హ్యూమన్ రిసోర్సెస్ ని ఎఫిషియెంట్ గా ఉపయోగించుకోలేని స్థితిలో ఉందంటే అది కేవలం మన మైండ్ సెట్, మన భావజాలం మాత్రమే.
మన వాళ్ళే, మన బంధువులే, మన కులపోళ్ళే, మన ప్రాంతం వాళ్ళే, వీళ్ళు మాత్రం ఏం చేసినా వీళ్ళే చేయాలి, కూర్చున్నా వీళ్ళే, నుంచున్నా వీళ్ళే, ఏం చేసినా వీళ్ళే, అది సాధ్యపడదు. ఏ దేశంలో కూడా ఆ సూత్రం, ఆ ధర్మసూత్రం అనేది నెరవేరలేదు. అది ధర్మసూత్రమే కాదు, అది అధర్మ సూత్రం. ఎవరైతే ఈ భారత రాజ్యాంగాన్ని కల్మషం లేకుండా స్వీకరించి ఈ రాజ్యాంగాన్ని ఈ దేశానికి చైతన్యవంతం చేసే విధంగా తీసుకువెళ్తారో వారే నిజమైన దేశభక్తులు. మనం నోటితో చెప్పడమే కాకుండా మనం ఖచ్చితంగా మన చేతల్లో కూడా ఉండాలి. మనం అన్ని అందరూ చేయలేకపోవచ్చు, కానీ మనం చేయగలిగింది చేయాలి. అందుకని ఈ సందర్భంగా మీ ద్వారా మీకు ఇష్టమైన వారికి రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతి ఇస్తారని మీకోసం కొన్ని పుస్తకాలు తీసుకొచ్చి మీ పెద్దల చేతుల మీదుగా ఆవిష్కరించి మీకు బహుమతిగా ఇస్తూ, మీకు ఆల్రెడీ ఈ పుస్తకం ఉన్నట్లయితే ఓకే, లేని వారికి ఈ పుస్తకాన్ని మీరు బహుమతిగా ఇస్తారని. అదేవిధంగా ఈ సందర్భానికి మిమ్మల్నే కాదు ఈ సమాజాన్ని అంతటినీ కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ సమాజం కనీసం వారి హక్కుల్ని వారు తెలుసుకోలేకపోతుంది, వారి అవకాశాలను వారు తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి మన వంతుగా కేవలం ఒక 100 రూపాయలు ఖర్చు చేసి ఈ పుస్తకాన్ని ఇచ్చి నువ్వు చదువు బాబు అని చెప్పేసి, చదువు బాబు అని చెప్పేసి ఇచ్చినట్లయితే ఈ దేశంలో సమర్థవంతమైన ఉత్తమమైన పౌరుల్ని తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. తద్వారా రాబోయే 50-60 సంవత్సరాలైనా ఈ దేశం ప్రపంచ దేశాల్లో అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా నేను విన్నవిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ